రెడ్డి గారు 6 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ లో కోర్టుకు వస్తున్నాడా, ఇది మనం వెళ్ళి చూడాలి అనేటువంటి పద్ధతి. అక్రమ కేసులో వెళుతున్నాడు తప్ప అన్యాయం చేసి కోర్టుకు వెళ్ళడం లేదు అనేది మరొక.
నీ కోడలు అక్కడేం బయటపడలేదు. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్తున్నాడు అని చెప్పి చూడడానికి ఎవరు వెళ్ళరు, అంత ఓపిక లేదు ఎవరికి. ఏంటి జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్తున్నాడు, ఎందుకు వెళ్తున్నారు? అక్రమ కేసులు, అవినీతి కేసులు. దీంట్లో అవినీతి కేసుల మీదే వెళ్తున్నాడు ఆయన. బయట అప్పట్లో సబ్జెక్టు కరెక్షన్ అంబటి గారు, దీని ఫిగర్ మీరు కరెక్ట్ చేయండి ఖచ్చితంగా. 40,000 కోట్లు, 45,000 కోట్లు సీజ్ చేసిన తర్వాత ప్రాపర్టీస్ అంటే ఎంత మేధావి ఆలోచించిన ఆయన CBI case, Central Bureau of Investigation case ఏమి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పెట్టించలా, గుర్తుందా? దానిపైన వెళ్తున్నారు. ఇక జనాలు అబ్బా అవినీతి కేసులో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారని చెప్పి చూడడానికి వస్తారా? మరండి అవివేకులు ఇక్కడ. ఈయన అవినీతి కేసులో ఈయన కోర్టుకు హాజరవుతూ చూడడానికి జేబులో ఆటోకి ఒక 200, వెళ్ళటానికి ఒక 200, ఎలాగో ఇంటి నుంచి బయటకు వచ్చాం కదా అని భోంచేసి ఇంకో 200, 600 ఖర్చు పెట్టేవాళ్ళు ఎవరున్నారు? ఎవరున్నారు? ఆ 600 మీరు మనుషులకి ఇచ్చి తెప్పించుకున్నారు అక్కడ ఎయిర్పోర్ట్. కానీ ఇంత జనాదరణే ఉండుంటే గనక మనకి ఫ్రాంక్లీ స్పీకింగ్ 11 స్థానాలు ఎందుకు వచ్చుండే చెప్పండి? అది కూడా ఒక పాయింటే కదా. ఇదంతా పక్కన పెడితే రప్ప రప్ప 2.0. ఎవరికి రప్ప రప్ప? కోర్టుకు రప్ప రప్ప చెప్పాలి కదా, లేకపోతే జగన్ కి రప్ప రప్ప? ఇక్కడ ఉంది కోర్టు, జగన్, ఇంకెవరు లేరు ఇక్కడ. లేకపోతే జప్తు చేసిన ఆస్తులకి రప్ప రప్పనా? లేకపోతే మనకి నెక్స్ట్ టైం 11 కూడా పోయి రప్ప రప్ప సింగిల్ డిజిట్.